హాయ్ ఫ్రెండ్స్, chicken pachadi ప్రిపేర్ చేసుకుందామండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా చేసేసుకుందామండి. 5-6 నెలల వరకు నిల్వ ఉంటుందండి. ముందుగా చికెన్ని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసుకోవాలండి. ఆ తర్వాత కట్ చేసిన చికెన్ శుభ్రంగా కడిగేసి తీసుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఒక 2-3 టైమ్స్ అన్నా కడిగేసి తీసుకోవాలండి. మిగతా చికెన్ అంతా ఇదే విధంగా కట్ చేసేసుకుందాం, కడిగేసి తీసుకుందామండి. 4 కేజీలు chicken pachadi అండి ప్రిపేర్ చేస్తున్నాము. చూసారు కదండి, శుభ్రంగా కడిగేసిన తర్వాత ఈ చికెన్ పైన పసుపు, సాల్ట్ వేసేసుకుని ఒక పావు గంట మూత పెట్టేసుకుందామండి. పావు గంట తర్వాత ప్రిపేర్ చేసుకుందాము. పసుపు సాల్ట్ వేసేసిన తర్వాత ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలండి చికెన్కి పట్టేలాగా. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఒకే పాత్రలో అయితే కలపడానికి వీలుగా ఉండదని 2 పాత్రలో పెట్టేసి కలుపుతున్నామండి. చికెన్కి అంతా పసుపు సాల్ట్ అయితే పట్టేసిందండి. అంతా పట్టిన తర్వాత ఒక పావు గంట పక్కన పెట్టేసామండి. ఈలోపు మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ధనియాలు, జీలకర్ర, మెంతులు, యాలకులు, లవంగాలు. స్టవ్ వెలిగించేసి బాండి పెట్టేసుకుని మొత్తం మసాలాలు అన్నీ వేసేసుకుందామండి. దాల్చిన చెక్క, యాలకులు, మెంతులు, లవంగాలు, జీలకర్ర, ఆవాలు దోరగా వేయించుకోవాలండి. స్టవ్ స్లోలో పెట్టుకుని మసాలా అంతా వేయించుకోవాలండి. అంతా వేగిపోయిందండి. ఒక ప్లేట్లోకి తీసేసుకుని చల్లారాక మిక్సీ పట్టుకుని పౌడర్ చేసుకుందాము. పావు గంట తర్వాత చికెన్ 2 పాత్రలోకి తీసుకున్నాం కదండి. స్టవ్ వెలిగించేసి రెండు పక్కల చికెన్ పెట్టేసుకుని మూత పెట్టేసుకుందామండి. ఫుల్గా వాటర్ వస్తుంది, ఆ వాటర్ అంతా ఇంకిపోవాలండి. ఈలోపు అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రిపేర్ చేసేసుకుందామండి. ముందుగా నిమ్మరసం తీసేసుకుందాము.
నిమ్మరసానికి ముందుగా నిమ్మకాయలు అయితే ఈ విధంగా కట్ చేసేసుకుని జ్యూస్ ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. అల్లం ఈ విధంగా పైన పీలు తీసేసుకుని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, నిమ్మరసం ఇవన్నీ ప్రిపేర్ చేసుకునే లోపు చికెన్ అయితే రెడీ అయిపోతుందండి. chicken pachadi వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. అల్లం అంతా ఈ విధంగా పీల్ తీసిన తర్వాత శుభ్రంగా కడిగేసి పొడి క్లాత్తో తుడిచేసుకోవాలండి. ఎక్కడ తడి ఉండకూడదండి, నిల్వ ఉంటుంది కదా chicken pachadi. చూస్తున్నారు కదండి, ఈ విధంగా శుభ్రంగా కడిగి వేసుకుని తుడిచేసుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసుకుందామండి. chicken pachadi ఇదే ప్రాసెస్లో చేసుకుంటే ఎక్కువ నాళ్ళు నిలువ ఉంటుందండి. ఎక్కడ తడి లేకుండా చూసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదండి, అల్లం కట్ చేయడం అయితే అయిపోయిందండి. వెల్లుల్లి రెబ్బలు మనకి చికెన్ పచ్చడిలోకి కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ముందుగా మసాలా అయితే చల్లారిపోయిందండి. ఇది మిక్సీ పట్టేసి పౌడర్ చేసేసుకుందాము. మసాలా పౌడర్ రెడీ అయిపోయిందండి. ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో అల్లం వెల్లుల్లి ప్రిపేర్ చేసేసుకుని ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. అల్లం వెల్లుల్లి రెడీ అయిపోయిందండి. ఇంకా లెమన్ జ్యూస్ కూడా ప్రిపేర్ చేసేసుకుందాము. లెమన్ జ్యూస్ ఇలా డైరెక్ట్గా వేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుందండి. లేదు ఎండలో పెట్టేసుకున్నా కూడా బాగుంటుంది. 1 ఇయర్ వరకు నిల్వ ఉంటుందండి. ఒక 3 రోజులు ఎండలో పెట్టుకుని బాగా దగ్గరికి అయిన తర్వాత చికెన్ పచ్చడిలోకి వాడుకుంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా ఫ్రెష్గా వేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుందండి.
లెమన్ జ్యూస్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ వెలిగించేసి బాండీ పెట్టేసుకుని చికెన్ ఉడికించేసుకున్న చికెన్ని వేయించుకోవాలండి. చికెన్ పచ్చడికి ఎప్పుడు నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ వాడుకోవాలండి. ఏ పచ్చడన్నా సరే వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ వాడుకుంటే టేస్ట్ బాగుంటుంది. చూస్తున్నారు కదండి, ఆయిల్ అయితే ఈ విధంగానే పొంగుతుందండి. చికెన్ అయితే అంతా వేగిపోయింది. ప్లేట్లోకి తీసేసుకుని మిగతా చికెన్ అంతా ఇదే విధంగా వేయించేసుకుందామండి. 4 కేజీలు చికెన్ అన్నాను కదండి, కొంచెం టైం అయితే పడుతుంది. మిగతాదంతా చికెన్ కూడా ఇదే విధంగా వేయించేసుకోవాలి. ఆ తర్వాత ఇదే ఆయిల్లో కరివేపాకు వేయించి తీసుకుందామండి. కరివేపాకు అయితే వేగిపోయిందండి. కరివేపాకు పూర్తిగా వేగిన తర్వాత వేయించి పెట్టుకున్న చికెన్ అంతా వేసేసుకుందామండి ఇదే ఆయిల్లో. కరివేపాకు వేగుతున్నప్పుడు వాసన అయితే చాలా బాగా వస్తుందండి. చూస్తున్నారు కదండి, అంతా వేగిపోయింది. ఇంకా వేయించి పెట్టుకుని చికెన్ అంతా వేసేసుకుందాము. చికెన్ వేసేసుకున్నాం కదండి, ఒకసారి ఇప్పుడు అంతా కలుపుదాము. చాలా క్రిస్పీగా సాఫ్ట్గా చాలా బాగుందండి chicken pachadi అయితే. ఇప్పుడు దీనిలోకి కారం, స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత కారం వేసుకోవాలండి. మిక్సీ పట్టిన మసాలా పౌడర్ వేసుకోవాలి. సాల్ట్ అండి. ఇప్పుడు అంతా కలుపుకుని బాగా మిక్స్ చేసేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందామండి.
అల్లం వెల్లుల్లి వేసిన తర్వాత బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు లెమన్ జ్యూస్ వేసేసుకుందామండి. అంతా చల్లారిన తర్వాతే లెమన్ జ్యూస్ వేసుకోవాలండి, వేడి మీద వేయకూడదు. ఇప్పుడు డబ్బాల్లో స్టోర్ చేసుకోవడానికి ముందుగా ఆయిల్ వేసేసుకోవాలండి డబ్బాల్లోకి. ఈ విధంగా ఆయిల్ వేసిన తర్వాత chicken pachadi ప్రిపేర్ చేసుకున్నాం కదండి, ఆ పచ్చడి అంతా వేసేసుకుని పైన మరలా ఆయిల్ వేసేసుకుని మూత పెట్టేసుకోవాలంటే 6 మంత్స్ వరకు నిలువ ఉంటుంది. ఆయిల్ అయితే ఎక్కువ పడుతుందండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఆయిల్ అంతా వేసేస్తాము. ఎంతో టేస్ట్ అండ్ chicken pachadi అయితే రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి.